నూట యాభై ఒకటి. అదే మీడియా పడేసి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండో దశ పోరాటాల్లో భాగంగా ఈ నెల డిసెంబరు ఇరవై ఒకటో తేదీన చలో విజయవాడ కరెంటోల శంఖారావం అని చెప్పేసి భారీ ఎత్తున భారీ బహిరంగ సభ విజయవాడలో జరుగుతుంది. మన ప్రభుత్వానికి ముఖ్యంగా మనం న్యాయమైన డిమాండ్లు తెలియజేయాల్సిన అవసరం వచ్చింది కనుక విద్యుత్ సంస్థలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులందరూ ఈ భారీ బహిరంగ సభకి పాల్గొనాలి. మన ప్రధాన డిమాండ్లు ఏంటంటే విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి థర్డ్ పార్టీ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ కార్మికులందరినీ సంస్థ విలీనం చేసుకొని సంస్థే నేరుగా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మన డిమాండు. అదేవిధంగా పీస్ రేటు పద్ధతి మీద పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులందరికీ పీస్ రేటు విధానాన్ని రద్దు చేసి కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి, ప్రమాదశక్తి చనిపోయిన వ్యక్తికి ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబంలో వారికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మన డిమాండ్లు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అవుట్సోర్సింగు కాంట్రాక్ట్ అనే పద్ధతి కూడా లేకుండా ప్రభుత్వమే ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి మన ప్రధాన డిమాండ్లు. కనుక ఈరోజు మనం చేసే శంఖారావానికి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ ఎలాదిగా విజయవాడకి చేరుకొని మన న్యాయమైన డిమాండ్ని పరిష్కారం చేసుకునే కోసం మనం పోరాడాలని చెప్పేసి జిల్లాలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి అందరికీ nellore జిల్లా ఐక్యవేదిక కమిటీ ద్వారా పిలుపునిస్తున్నాం.